క్రిస్టియనో మరో ఎన్నో రకాలైనటువంటి విమర్శలు చేస్తూ ఉంటారో, కానీ ఆ భగవంతుడు నాకు ఇచ్చినటువంటి అవకాశం కనుక ఆ భగవంతుని భక్తునిగా నేను చెప్పాల్సినటువంటి విషయాలు చెప్తున్నాను.
ఇంకోవైపు విపరీతంగా ట్రోల్స్, రీల్స్, అంటే ముఖ్యంగా తమిళ వాళ్ళు మీకు నాన్ వెజ్ లడ్డు కావాలా, లడ్డు కావాలి, ఇట్లాంటి ట్రోల్స్ అంతా విపరీతంగా జరుగుతుంది సార్. చాలా డ్యామేజ్ జరిగింది.
ఏం చేయగలం సార్? దానికి చంద్రబాబును నిందించాల్సినటువంటి ప్రశ్న నన్నేస్తే నేను దోషిగా చేస్తే నేనేం సమాధానం చెప్పేది చెప్పండి.
వీటికంతా ఫుల్ స్టాప్ ప్రభుత్వం పెట్టాలంటారు కదా.
చంద్రబాబు పొరపాటు జరిగింది అని ప్రకటన ఇవ్వాల. నారాయణప్ప గారు, నిన్న నేను బహిరంగ ప్రకటన ఇచ్చినాను ఒకటి. నేను మాట్లాడింది గౌరవనీయ కిరణ్ గారు ఈనాడులో మొత్తం అంతా కూడా వేయాలనని నేను మళ్ళీ మీ ద్వారా వారికి విజ్ఞప్తి చేస్తున్నా. ఎందువల్లంటే నాకు గౌరవం ఉన్నది.